మన అవసరాలకి అండగా ఉండాల్సిన ప్రభుత్వ అధికారులు మనల్ని పట్టించుకోపోతే ఏం చేస్తాం? మనం కూడా మన అవసరాల మీద ఆశలు వదులుకుంటాం కదా! అంతేకాని మళ్ళీ దాని గురించి ఎటువంటి ప్రయత్నం కూడా చెయ్యం. ఒకవేళ చేయాలని అనుకున్నా కూడా ఎవరికీ చేసే ఉద్దేశం లేనప్పుడు మనకెందుకులే అని వదిలేస్తాం. కానీ ఒక చోట ఒక 70 ఏళ్ల పెద్దాయన మాత్రం అలా కాకుండా తన ఊరి అవసరం కోసం వారి ప్రభుత్వం చేయలేని పనుల్ని కూడా చేసి తన సత్తా ఏంటో నిరూపించుకున్నాడు. కనీసం ఆ ఊరి ప్రజలు ఆ పెద్దాయనకి సహాయం కూడా చేయలేదు. కానీ ఆ పెద్దాయన మాత్రం అవేం పట్టించుకోకుండా తమ ఊరి కోసం, ప్రజల కోసం గొప్ప పనిచేశాడు. మరి ఆ పెద్దాయన ఎవరు? తమ ఊరి కోసం ప్రభుత్వం కూడా చేయలేని పనిని ఆ పెద్దాయన ఏం చేశాడు? ఎలా చేశాడు? చివరికి ఆ ఊరి ప్రజలు ఎలా రియాక్ట్ అయ్యారు అనే విషయాల్ని మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇది నిజంగా జరిగిన సంఘటన అన్నమాట. సో ఈ వీడియో చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కాబట్టి స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియోని లైక్ కూడా చేయండి. ఫ్రెండ్స్, మధ్యప్రదేశ్లోని చతురాపూర్కి దగ్గరలో హదువా అనే ఒక మారుమూల గ్రామం ఉంది. ఆ గ్రామంలో 70 ఏళ్ల సీతారాం రాజ్పుత్ అనే ఒక పెద్దాయన నివసిస్తూ ఉన్నాడు. అయితే ఈ పెద్దాయన తమ ఊరి కోసం ఒక బావిని తవ్వుతున్నాడు. అది కూడా ఒక్కడే. అయితే ఆ బావిని ఆ పెద్దాయన దాదాపు 2.5 ఏళ్లుగా తవ్వుతూ వస్తున్నాడు. దీంతో ఆ ఊరి ప్రజలు పెద్దాయన చేస్తున్న పనిని చూసి మత్తి లేకుండా ఇలా తవ్వుతున్నాడని నానా రకాలుగా అనుకుని వదిలేశారు. ఎవరూ కూడా ఆ పెద్దాయన్ని పట్టించుకోలేదు. మరి ఆ పెద్దాయన ఎందుకు బావిని తవ్వుతున్నాడంటే మంచినీటి కోసం. ఆ ఊరిలో గత 2.5 ఏళ్ల నుండి నీటి సమస్య ఏర్పడింది. అయితే ఇప్పటివరకు ఏ ప్రభుత్వ అధికారి కూడా వీరి సమస్యను పట్టించుకోలేదు. దీంతో నీటి సమస్య ఎక్కువ కావడంతో పంటలు పండక చాలా ఇబ్బందులు పడుతూ ఆ ఊరిని వదిలి చాలామంది వెళ్ళిపోయారు. ఇక మిగిలిన ప్రజలు నీటి సమస్య ఉందని బాధపడుతున్నారు తప్ప ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నారు. అసలు సమస్య ఎలా తీరుతుందో అని కనిపెట్టలేకపోయారు. కానీ సీతారాం రాజ్పుత్ అనే పెద్దాయనకి మాత్రం ఒక ఉపాయం వచ్చింది. అలా ఆయన బావిని తవ్వడం మొదలుపెట్టాడు. ఇక ఆయన బావిని తవ్వడం మొదలుపెట్టగా అక్కడున్న వాళ్ళంతా, నువ్వు తెలివి తక్కువ పని చేస్తున్నావు, అసలు నువ్వు ఒక్కడివే బావిని ఎలా తవ్వుతావు, అది కూడా ఈ ముసలి వయసులో అని అన్నారు. ఆయన, ఇదంతా మన వల్ల కాదు, కనీసం ప్రభుత్వం కూడా ఏం చేయలేకపోయింది, మరి నువ్వేం చేస్తావు అంటూ వెటకారం చేస్తూ ఆయన్ని చాలా మాటలన్నారు. కానీ ఆ పెద్దాయన మాత్రం వారి మాటలు పట్టించుకోకుండా బావిని తవ్వుతూనే ఉన్నాడు. అలా ప్రతిరోజు తవ్వుతూ తవ్వుతూ ఒక 6 నెలల్లో సగం బావిని తవ్వాడు.
ఇక ఆ బావిలో కొద్ది కొద్దిగా నీళ్లు కూడా పడుతున్నాయి. అలా మరింత లోతు తవ్వితే ఇంకా నీరు పడే అవకాశం ఉంది. కానీ ఆ పెద్దాయనకి ఆ బావి ఒక్కడే తవ్వడం అనేది చాలా కష్టంగా మారింది. కనీసం అధికారులు కానీ ఊరి ప్రజలు కానీ ఆ పెద్దాయనని కష్టంని పట్టించుకోవడం లేదు. నిజానికి ఆయన తమ ఊరి ప్రజల కష్టం తీరాలని అంత కష్టపడుతున్నాడు. కానీ ఆ ఊరి ప్రజలు కూడా సహాయం చేయడానికి ముందుకు రాలేదు. అయినా కూడా ఓపిక నశించకుండా ఆ బావిని మొత్తం తవ్వి అందులో నీటిని వచ్చేలా చేసి తనేంటో నిరూపించుకున్నాడు. ఆయన చేసిన గొప్ప పనికి నిజంగా చేతులు వదిలేసిన ఆ ప్రభుత్వ అధికారులు కూడా సిగ్గుతో తలదించుకోవాలి అని చాలామంది భావించారు. మరి ఆ పెద్దాయన తమ ఊరి కోసం చేసిన కష్టానికి మీరేమనుకుంటున్నారు? కామెంట్స్లో తెలపండి. మీ ఊర్లో కూడా ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అయితే ఫ్రెండ్స్, ఈ 71 ఏళ్ల పెద్దాయనే కాదు, 105 ఏళ్ల వయసున్న ఓ వృద్ధుడు కూడా చెరువు తవ్వి చరిత్రని సృష్టించాడు. ఉత్తరప్రదేశ్లోని బుందేల్ఖండ్కి చెందిన ఈ 105 ఏళ్ల వృద్ధుడి పేరు బైద్యనాథ్. ఈయన కూడా సీతారాం రాజ్పుత్ లాగా తన ఊరి ప్రజల కోసం ఒక పెద్ద చెరువుని తవ్వాడు. అది కూడా ఎవరి సహాయం లేకుండా ఆ వృద్ధుడు ఒక్కడే దాదాపు 3 ఎకరాల స్థలంలో చెరువుని తవ్వాడు. నిజానికి 105 ఏళ్ల వయస్సు అంటే మామూలు విషయం కాదు. అసలు అన్ని ఏళ్లు కూడా బ్రతకడం కష్టం. అంతెందుకు, ఒక 60 ఏళ్ల వయసులో ఉన్న వాళ్లే పార పట్టుకుని మట్టి తవ్వటానికి చాలా ఇబ్బందులు పడతారు. కానీ బైద్యనాథ్ మాత్రం ఆ వయసులో కూడా అంత బలంగా ఉండి పార పట్టుకుని మరీ 3 ఎకరాల చెరువుని తవ్వాడంటే మామూలు విషయం కాదని చెప్పాలి. అసలు ఇలాంటి సాహసం చేసేవాళ్ళు ఎంత వెతికినా దొరకరు. అయితే బైద్యనాథ్ తమ ఊరిలో నీటి కొరత ఉండడంతో వర్షం నీటిని జమ చేయడం కోసం అలా ఒక్కడే చెరువుని తవ్వాడు. అంతేకాదు, గతంలో ఆయన తాను ఇలా చేయటానికి కారణాలు కూడా చెప్పాడు. తనకి ప్రకృతి అంటే చాలా ఇష్టమని, అయితే 40 ఏళ్ల అతను కుటుంబంకి దూరంగా ఉంటూ పొలంలోనే ఒక గుడిసె వేసుకుని అక్కడే ఉంటున్నాను అని అన్నాడు. అలా అక్కడే వ్యవసాయం చేసుకుంటూ నీటి సంరక్షణ కోసం చర్యలు తీసుకుంటున్నానని అన్నాడు. ఇక బైద్యనాథ్ హమీర్పూర్ జిల్లాలోని సరిలా తహసీల్లోని బ్రహ్మానంద వరహర్ అనే ఒక చిన్న గ్రామంలో ఉండేవాడు. ఈయన 1914లో జన్మించాడు. అయితే ఈయన హోంగార్డ్గా పనిచేసేవాడు. ఆ తర్వాత తన ఉద్యోగంకి రిటైర్మెంట్ తీసుకుంటున్న తర్వాత రైతుగా మారాడు. అలా 100 ఏళ్లు దాటినా కూడా మంచి ఫుడ్ తీసుకుంటూ ఆరోగ్యంగా ఉంటూ వ్యవసాయం చేస్తూ ఎంతో మందికి ఆకలి తీర్చాడు. తన పొలంలో చివరి వరకు ఎవరి సహాయం తీసుకోకుండా కూలీగా పనిచేశాడు. ఇక తన పంట కోసమే కాకుండా అక్కడ చుట్టుపక్కల ఉన్న వారి పంట కోసం కూడా తానే స్వయంగా చెరువుని తవ్వాడు. అలా 5 ఏళ్లు కష్టపడి 3 ఎకరాల చెరువుని తవ్వాడు. అయితే ఆయన చెరువు తవ్వడానికి కారణం ఏంటో కూడా గతంలో తెలిపాడు. తమ ఊరిలో ఒక 5 ఏళ్ల నుండి పొలాలకి నీటి కొరత రావడంతో పెట్టిన పంట మొత్తం పాడైందని, దాంతో తనకి ఏం చేయాలో అర్థం కాక చాలా చాలా బాధపడ్డానని, ఇక అప్పుడే ఏదైతే అది అవుతుందని ఆలోచనతో అలా ఒక 5 ఏళ్లు కష్టపడి చెరువును తవ్వానని అన్నాడు. అలా వర్షాలు రావడం, చెరువు నిండడంతో పాటు నా పొలంలోనే కాదు చుట్టుపక్కల పొలాల వారికి కూడా నీటిని పంపిస్తున్నానని అన్నాడు. అలా తాను పెట్టిన చెట్ల గురించి కూడా చెప్పుకొచ్చాడు. ఇక తన పొలంలో పండే పండ్లను మార్కెట్కి పంపించకుండా తన ఊరి ప్రజలకి, పిల్లలకి ఇస్తూ ఉంటానని అన్నాడు. రోజు ఉదయాన్నే 5 గంటలకు నిద్రలేచి పొలం పనులు అన్నీ చూసుకొని మొక్కలకి నీటిని వదిలి వాటికి ఎటువంటి హాని లేకుండా చూసుకుంటాను అని అన్నాడు. అయితే ఈ వయసులో కూడా ఈయన ఇంత బలంగా ఉండడానికి కారణం కూడా చెప్పాడు. తాను ప్రతిరోజు ఒకే సమయంకి లేస్తాను అని, తీసుకునే ఆహారంలో తన పొలంలో పండే కూరగాయలనే తింటాను అని, అలా క్రమం తప్పకుండా సమయానికి ఆహారం తీసుకుంటానని అన్నాడు. అంతేకాకుండా ప్రతిరోజు పాలు, గంజి, రొట్టెలు బాగా తింటానని అన్నాడు. అయితే ఆయన 35 ఏళ్ల వయసులో ఉన్నప్పుడు రెజ్లింగ్ కూడా చేసేవాడట. అంటే కుస్తీ పోటీ అని అర్థం. తమ చుట్టుపక్కల ఉన్న జిల్లాల్లో పెద్ద పెద్ద కుస్తీ పోటీదారులు కూడా ఓడించాడట. ఇక 1966లో గో ఉద్యమ సమయంలో స్వామి బ్రహ్మానందంతో పాటు తీహార్ జైల్లో ఒక నెలపాటు శిక్షని కూడా అనుభవించాడట బైద్యనాథ్. ఇక ఆయన తన చివరి కాలం వరకు ఎటువంటి ఇంగ్లీష్ మందులు కూడా తీసుకోలేదట. తనకేదైనా అనారోగ్య సమస్య వస్తే మాత్రం కేవలం ఆయుర్వేద మందులు మాత్రమే వాడేవాడట. చూస్తారు కదా ఫ్రెండ్స్, అసలు ఈ వృద్ధ వయసులో ఉన్న వ్యక్తులు తమ ఊరి కోసం ఎంత చేశారో. అలా అప్పుడు వాళ్ళు బావుల్ని, చెరువుల్ని తవ్వారు కాబట్టే ఇప్పుడు మనకి బావుల్లో, చెరువుల్లో నీరు దొరుకుతుంది. నిజానికి ఇప్పుడున్నట్లు అప్పటి కాలంలో మట్టిని తవ్వడానికి జేసీబీ లాంటివి అసలేం లేవు. కేవలం పార వంటి పనిముట్లతో చేతులతోనే కష్టపడుతూ తవ్వుతూ ఉండేవాళ్ళు. కానీ రాను రాను చాలామంది తమ ఇళ్ల నిర్మాణం కోసం బావుల్ని కూడా మట్టితో మూసేశారు. కొన్ని చెరువుల్లో కూడా చెత్త లాంటి వ్యర్థ పదార్థాలు వేసి వాటిని కూడా సర్వనాశనం చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, మన భవిష్యత్ తరాల వారి కోసం ఇప్పటికైనా మనం నీటిని జాగ్రత్తగా కాపాడుదాం. మరి ఈ వీడియో చూశాక మీకేమనిపించింది కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.